మామూలుగా ఉండదు, దబిడి దిబిడే.
అది ఇంకా చూడండి, ఇంకా అలా తిరుగుతూ తిరుగుతూ.
క్యావా బచ్చా క్యా కర్తారే.
సాంబార్ రైసా ఆయిల్ రైసా?
కమ్ బ్యాక్ మాత్రం మామూలుగా ఉండదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరు ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వచ్చేసరికి ఇంకా విజయవాడలోని అనుకున్న పని అయిపోయింది, షూట్ అయిపోయింది, అంతా అయిపోయింది. సో ఇప్పుడైతే విజయవాడ నుంచి డైరెక్ట్ గా హైదరాబాద్ అయితే స్టార్ట్ అవ్వాలి. సో వెళ్లే దారిలోనే ఏంటంటే అలీబాయ్ కూడా కలుస్తానన్నాడు. అలీబాయ్ తో పాటు ఫుడ్ క్యాప్టెన్ కూడా కలిసి మనోడు షాప్ దగ్గర ఏమైనా లైట్ గా తినేసి ఇంకా హైదరాబాద్ స్టార్ట్ అయిపోదాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వెళ్లే ముందు మన మహబూబ్ బ్రో దగ్గర ఈ బౌల్ షవర్మా ఈ మధ్యన గట్టిగా వెళ్తుంది, బాగా వైరల్ అయిపోయింది. సో ఒక బౌల్ షవర్మా తినేసి వెళ్ళిపోదాం అని హైదరాబాద్ కి వచ్చా. అబ్బాబ్బాబ్బా భలే ఉంది గైస్. ఎవరైనా విజయవాడలో ఉంటే డెఫినెట్ గా నాగార్జున హాస్పిటల్ ఆపోజిట్ లో షాహీ షవర్మా దగ్గర బౌల్ షవర్మా తినండి. జనాలు బాగా వస్తున్నారు. ఇంకంతే, ఇంకంతకు మించి చెప్పను.
ఇక్కడ ఇక్కడ ఈ క్యాప్చర్ చేయాలి.
అది ఏంది మొత్త మొత్త ఏ లే లే ఏ లే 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 అది అమ్మ. గురు గురు ఎలా ఉంది గురు? నోట్లో బ్లాస్ట్ అయినా అది అది అట్టుంటది.
అదిరిపోయింది గురు, అదిరిపోయింది గురు. ఈ మనిషిని మీరు కామెంట్లు బాగా తిట్టాలి, ఎందుకంటే టైం తినట్లా. పొద్దు నుండి ఇప్పుడు వరకు ఒక ముక్క చుక్క నీళ్లు కూడా తాగకుండా కూర్చున్నాడు రూమ్ లో. దిగ్బంధ దిగ్బంధనం అయిపోయాడు ఏంటో.
ఏదో చిన్న ఇది కొత్త నాచోస్ జాలపెనో ఫ్లేవర్ లోని ఇది ట్రై చేస్తున్నాం. మొన్నటిసారి ఏంటంటే green Lay's, blue Lay's, Doritos try చేసాం.
డొరిటో నాచోస్ కాదు, యాక్టివ్ పాప్కార్న్ వాళ్ళది.
నాచోస్ లోని జాలప నాచోస్ నాచోస్ యాక్ట్ వాళ్ళది నాజో
నాచోరే నాచోరే
సో నాచోస్ లోని ఏ ఆగే నాచోస్ లోని ఈ ఫ్లేవర్ ట్రై చేస్తున్నాం.
ఎవడే ఈ కదుతుందా?
ఒకసారి చూద్దాం ఎలా ఉందో టేస్ట్. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. నాచోస్ లోని ఇది నార్మల్ బాగుంటది కదా గురు?
నువ్వే దీన్ని చెప్పాలి.
బా ఎంత టెంప్టింగ్ ఉంది అది. నాచోస్ లో ట్రై చేద్దాం. యాక్చువల్ చెప్పాలంటే మనం ట్రై చేసాం కదా అవన్నీ రెగ్యులర్ గా తిన్నట్టు ఉంది, ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది. మీకు ఒకవేళ నాచోస్ ఇష్టం ఉంటే మాత్రం పక్కగా ట్రై చేయండి, అదిరిపోయింది టేస్ట్. ఓ నెక్స్ట్ లెవెల్ లో ఉంది గురు.
చాలా బాగుంది. వాస్తవంగా మా మైనీస్ మన సారీ మన మైనీస్ నాచోస్ కాంబినేషన్ చాలా బాగుంటది. దానితో ఇప్పుడు మనం స్పెషల్ మైనీస్ ఒకటి యాడ్ చేస్తున్నాం, దానివల్ల ఇంకా ఇంకా పెరుగు.
ఓకే ఓకే గురు, ఇది మాత్రం ఎరగొట్టేసింది. నాచోస్ లో అయితే అదిరిపోయింది ఇది. రింగర్ బ్యాక్ షవర్మా మనవాడు చిప్స్ పెట్టేసాడులే, మీరు మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ట్రై చేసేయండి. ఇవి కూడా ఉన్నాయి ఈ ఫ్లేవర్, ఈ ఫ్లేవర్ ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్. సో తినేసి ఇప్పుడు అలీబాయ్ కూడా బాయ్ చెప్పేసి మన ఫుడ్ క్యాప్టెన్ బాయ్ చెప్పేసి స్టార్ట్ అయ్యాను హైదరాబాద్ కి. మాక్సిమం ఒక ఫైవ్ అవర్స్ అలా పట్టొచ్చేమో వెళ్ళడానికి, ఎందుకంటే ఈ టైంలోని మేజర్ గా ట్రావెల్ చేయడానికి రిస్క్ ఏంటంటే టిప్పర్లు, లారీలు, బస్సులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. సో కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. మెల్లిగా వెళ్తాను, లేట్ అయినా పర్లేదు. సో హైదరాబాద్ కి వెళ్ళాక మిగతా మాట్లాడుకుందాం, ఏం చేద్దాం అక్కడ చూద్దాం ఇంకా. సో చలో ఇంకెళ్ళిపోదాం. లారీలు చూసారు ఎలాగున్నాయో, బాబా అబ్బా ఎలాగ ఎలాగ అడ్డుదిడ్డంగా వెళ్తూ ఉంటారు. కొద్దిగా మనం జాగ్రత్తగా వెళ్ళాలి, వీళ్ళతో పెట్టుకుంటే ఇంక అంతే సంగతి. గైస్ టైం కరెక్ట్ గా వన్ ఫార్టీ ఫైవ్ అయింది. కొద్దిగా తలనొప్పిగా ఉంది, వెళ్ళి వేడి వేడిగా ఒక టీ తాగి మళ్ళీ స్టార్ట్ అవుదాం. అందుకని ఒక షాప్ దగ్గర అయితే ఆపాను ఇక్కడ. సో వెళ్ళి ఒక టీ తీసుకొని వచ్చేద్దాం. గైస్ ఫైనల్ గా మన హైదరాబాద్ కి అయితే వచ్చేసాను. అసలు ఓఆర్ఆర్ నుంచి హైదరాబాద్ కి ఎంటర్ అవుతున్నప్పుడు ఈ బిల్డింగ్స్ అన్ని ఆ వ్యూ చూస్తుంటే ఏదో కొత్త ప్రపంచంలోకి ఎంటర్ అవుతున్నట్టు అనిపిస్తది. అసలు చూసారా ఎలా ఉందో, ఏదో ఫారెన్ కంట్రీలో ఎంటర్ అవుతున్నట్టు, మామూలుగా లేదు.
సో గైస్ ఫైనల్లీ హైదరాబాద్ రీచ్ అయిపోయాను. వీడియో కూడా ఎడిట్ చేసి correct two o'clock schedule చేస్తాను. వెళ్ళి ఇంకా స్లీప్ వేసేయడమే. రేపు పొద్దున్న లెగిసి ఈ వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
హైదరాబాద్ వచ్చిన తర్వాత నార్మల్ గా ఇప్పుడు బిర్యానీ తింటుంటాం, కానీ ఈ మధ్యకాలంలోనే కంటిన్యూస్ గా ఇంక బిర్యానీ తినడం వల్ల ఈ రోజు లంచ్ అనకూడదు, ఇంకా ఆరు అయిపోయింది ఈవినింగ్ లేసేసరికి. సో అందుకనే ఇప్పుడు చైతన్య ఫుడ్ కోర్ట్ అంట, ఇక్కడ నుంచి వాళ్ళ స్పెషల్ సాంబార్ రైస్ అయితే తెప్పించాను. సో బిర్యానీ కాకుండా sambar rice and chicken fry ఈ రోజు తిందాం. ఓ ఏంది ఇది పైన ఎంత ఆయిల్ ఉందేంటి? సాంబార్ రైసా ఆయిల్ రైసా? దాంతోపాటు మనకి ఇందులోని అప్పడాలు అయితే ఇచ్చినట్టున్నారు. సో ఒకసారి ఓపెన్ చేసి టేస్ట్ చేద్దాం. సాంబార్ రైస్ మంచి ప్రీమియం గా ఇచ్చారు, బ్రాండింగ్ గట్టా చేసి. దీని మీద ఏం రాశారు? If you genuinely like our food please give us five star review with the same day. So ఒకవేళ ఫుడ్ నచ్చి ఫైవ్ స్టార్ రేటింగ్ స్విగ్గీ జొమాటోలో ఇస్తే ఆ రివ్యూ వాళ్ళకి స్క్రీన్ షాట్ పంపిస్తే నెక్స్ట్ ఆర్డర్ లోని మీకు ఫ్రీ సాంబార్ రైస్ ఇస్తారంట. సో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. నేనైతే ఇదైతే ఫ్రీగా రాలేదు, ఇదైతే ఈ box sambar rice two eighty nine rupees అంట. నేను నాలుగు డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాను. ఫస్ట్ అయితే పైన ఆయిల్ చూసే కొద్దిగా ఇది అనిపించింది నాకు, సాంబార్ రైస్ ఆయిల్ రైస్ అని. అమ్మా అంటే చికెన్ ఫ్రై వల్ల ఇలా ఆయిల్ నిండిపోయి ఉంది ఇక్కడ, మంచిగా థిక్గా భలే ఉంది. Okay let's taste. అమ్మో వేడిగా ఉంది, కొద్ది స్పైసీ ఉంది. Chicken sambar rice normal sambar rice లాగా అయితే అసలు లేదు, కొద్దిగా డిఫరెంట్ గా ఉంది. పర్లే ఓకే. మధ్య మధ్యలో జీడిపప్పులు, ఈ చికెన్ పీసెస్ బాగున్నాయి. ఇది తిన్నా బిర్యానీ తిన్నా ఒకటే, ఆ మసాలా అంత ఉంది కాబట్టి. ఎప్పుడైతే బాగున్నాయి.
లాస్ట్లో ఒక మిస్తి దోయ్ అయితే తీసుకున్నాను, స్వీట్ కర్డ్.
సో గైస్ మొత్తానికి హైదరాబాద్ వచ్చి అలా సరదాగా బయటకు వచ్చాం. ఏ అరోమాక్ మాయా, చాలా మంది ఎందుకు పక్కన వాళ్ళని గెలుకుతున్నావు అలాగా?
వాడికి మాకు చిన్న డిస్కషన్ అవుతున్నారు.
సో గైస్ చాలా మంది అడుగుతున్నారు, నేను హైదరాబాద్ లో లేకపోతే ప్రసాద్ మాయని ఎలా చూపిస్తాను చెప్పండి. బయట ఊర్లకి వెళ్తే ప్రసాద్ మాయ రాడు, చూపించలేను. హైదరాబాద్ వచ్చాం కాబట్టి ఇదిగో మీ ప్రసాద్ మాయ. ఆ మొహం చూసారా, గర్వం చూసారా, మొహంలోని మొత్తం బొచ్చారేసి ఆ గర్వం అలా అలా పండిపోయింది అంతే.
నా బొచ్చు కొంచెం ఎందుకు?
మాయ చెప్పు మాయ, మీ వాళ్ళకి అలాగా ఇచ్చేయద్దని చెప్పి, నేను నేను రావాలనుకున్నప్పుడే వస్తాను, నన్ను ఎవరు పిలవసరం లేదని చెప్పు మాయా.
వద్దులే మా ఫ్యాన్స్ అంతే, వాళ్ళు పిలుస్తూ ఉంటారు మనల్ని, తప్పదు ఇంకా అవన్నీ.
సర్లే ఎక్కడికి వచ్చాం ఏంటి
కోకోనట్ రైస్ చికెన్ ఫ్రై బాగుంటుంది.
మాయా? మొన్న నీకు జోలో చిప్ తినిపించేసి కొద్ది కారం ఇవన్నీ తినిపించాను కదా,
బో అవునాయా?
అందుకనే ఈ రోజు నీకు మంచి నార్త్ ఇండియన్ స్టైల్ ఫుడ్ తినిపిద్దామని చెప్పి వీళ్ళు బీహార్ ఫుడ్ దగ్గర తీసుకొచ్చాను మాయా. తినమాయా, బాల్స్ బాల్స్ లా ఉన్నాయి, టెన్నిస్ బాల్ లాగా.
ఏ ఏ బీహార్ ఇదా? లాస్ట్ టైం ఆల్రెడీ టేస్ట్ చూసాం మేము. బాల్ బాల్ లాగే ఉంది కానీ లోపల ఏం లేదు, మొత్తం పిండే ఉంది. మీరు తినండి.
మాయా ఇంకోసారి తినుమాయా ప్లీజ్ మాయా.
వద్దు మాయా బాబు, మీరే ప్రతిసారి నన్ను బలి చేస్తారు.
మాయా నువ్వే మా బలి పశువు మాయా, బలి ప్రసాద్ మాయా. ఏ నువ్వేంటి కిల్లీలు తింటున్నావా?
భలే హ్యాపీగా ఉండదు నీకు, భలే హ్యాపీ నవ్వుతున్నావురా.
స్వీట్ పాన్ తింటున్నానని చెప్పు మాయా.
లేదురా, నువ్వు పాన్ వేసుకుని భలే హ్యాపీ నవ్వుతున్నావు.
జరదా తింటే ఈ పాటికి అలా పడిపోతున్నాడు. ఆ జరదా తింటే నువ్వు ఇక్కడ ఉండవులే మా, కింద పడిపోతావు.
జరద తిన మొహం అనేది, జరద తిన మొహం అనేది.
సో మా పోనీ ఏం తింటావు చెప్పు? ఏ
నేనా coconut rice and chicken fry.
ఏం షేర్ చేసుకుంటావు?
కిల్లి షేర్ చేసుకుంటాం ప్రసాద్.
చేసుకోండి చేసుకోండి. మనం ఏ షాప్ దగ్గరకు వచ్చాం తెలుసా? సి క్యూబ్ are అంట. అంటే ఏంటి
She క్యూలో ఉండి బార్కి వెళ్తాం.
అది చూదా, మళ్ళీ నువ్వే చెప్పేస్తావు అన్ని, నేనేం
బాబు నేను అడిగే చెప్తాను, ఎలా నిలబడుతుంది నాకు ఆకలేస్తుంది.
ఏం తెప్పించావు?
Coconut rice and chicken fry.
Rice ఇక్కడ మనకి నార్మల్ రైస్ బాగుంటది కదా, పోన్లే బాస్మతి రైస్ తోని coconut rice and chicken fry, roast chicken. మరి అదేంటి
ఒక ముద్ద అయిపోయింది ఎందుకు?
మరి ఎలా తింటున్నాడు తెలుసా? మొత్తం ఫుల్ నైన్
అయ్యా
ఫుల్ వేసిన తర్వాత తింటే ఎలా ఉంటుందో అలా తింటున్నాం. అసలు ఆ మొహం చూడండి గైస్. నిజంగా నేను ఎందుకు మరి అలా తాగుబోతులు అంటుంటారు తాగకపోయినా సరే? ఆహా, చాలా మంది కామెంట్లు. ఇదిగో మనోడు కొబ్బరన్నం చికెన్ రోస్ట్ చేసుకుంటున్నాడు.
నాకేం తెలియదు అయ్యా.
మరి టేస్ట్ ఎలా ఉందో చెప్పు. లాస్ట్ టైం బాగుందన్న, ఈసారి ఎలా ఉందో నువ్వే చెప్పు.
మా ఫ్రెండ్ ఎలా చెప్తాం, తాగుపోతాడు అది నిన్న ఎందుకులే రెండు వందలు అన్నారు. కొబ్బరి బాగుంది మా మొగలై మొగలై రైస్, మొగ అదే కొబ్బరి అన్నం, కోకోనట్ రైస్, సారీ కొబ్బరి అన్నం కాదు.
ఇంకా ఏమేమి ట్రై చేసావు? అందుకే అందుకే డౌట్ వచ్చి కామెంట్లు పెడతారు అలాగా.
మరి ఏరేస్తున్నారు మా
ఏ ఊరికే అన్నాను గైస్, అసలు సరదా ఫ్రెండ్స్ మీద సరదా అంతే. సో గైస్ ఇక్కడ మనకి ఇది వచ్చేసరికి మొగలై మొగలై బిర్యానీయా, మొగలై పులవా, మొగలై బిర్యానీ.
మా ఈ బాగా చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసరికి కొబ్బరి అన్నం అండ్ మనకి ఒక boneless chicken gravy and chicken roast అయితే ఇచ్చారు.
మొగలే
టేస్ట్ చేద్దాం. ఇది వచ్చేసరికి కాజు చికెన్.
మన ఆంధ్రాలో దొరికే దొరికే టైప్ మొగలై
అబ్బా సాఫ్ట్ గా ఉంది. అబ్బా వేడి. ఓకేనా, సాటిస్ఫైడా?
సాటిస్ఫైడ్.
సో గైస్ తినేసాం. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా మన ప్రసాదం అయితే కలిసి లాస్ట్ లోని స్వీట్ పాన్ తీసుకున్నాం.
జై హింద్. స్వీట్ పాన్
స్వీట్ పాన్ తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే
మామూలుగా ఉండదు, దబిడి దిబిడా.
అది. ఇంకా చూడండి, ఇంకా అలా తిరుగుతూ తిరుగుతూ ఫైనల్ గా రూమ్ దగ్గరికి వచ్చేసాం.
క్యా బచ్చా క్యా కర్తారే.
ప్రసాదమయ్య ఈ రో ఈ రోజు హడావిడిలో ఉండి ఏదో ఇది చేయలేకపోయావు.
ఈరోజు హడావిడి అడిగినా ఏదో మాట మాట్లాడినట్టు తాగి తాగినట్టు మాట్లాడి ఉంటా, ఏమనుకోకండి, మాకు అలవాట్లేదు సరదాగా.
రేపు మళ్ళీ గట్టికిస్తానని చెప్పు కంబ్యాక్.
కమ్ బ్యాక్ మాత్రం మామూలుగా ఉండదు.
అది రేపటి వీడియోలోని మామూలు కంబ్యాక్ ఉండదు, వెయిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే then bye and చెప్పు.
కొట్టు మా కెమెరా కొడతావు కదా, ఓ కొత్త ఫోన్ కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉంటుంది.
వద్దు వద్దు. చియర్స్ గైస్, చియర్స్ గైస్ అన్న.
Cheers guys.